Lanka Govindarajulu, All India Youth Federation Vijayawada నగర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే, మాకు ఒక వీడియో చిట్టినగర్ ప్రాంతం నుంచి మాకు ఒక వీడియో, మా మోహన్ గారు వాళ్ళ ఫ్యామిలీ బాధపడుతుంది, బాబు గంజాయి తాగేసి ఇష్టానుసారంగా ఇంట్లో విధ్వంసం చేస్తున్నాడు, తండ్రిని కొట్టాడు, కన్ను డ్యామేజ్ అయ్యింది, ఇవి ఎవరికి చెప్పినా కూడా పెద్ద పట్టించుకోవట్లేదు, ఎవడి మాట వింటలేదు అని చెప్పి మాకు చెప్పడంతో ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోని నేను మన డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను ఫార్వర్డ్ చేయగానే ఎర్లీ మార్నింగే డిపార్ట్మెంట్ వారు కూడా స్పందించారు. అంతా కూడా స్పాట్లోకి వెళ్ళారు, వాళ్ళంతా విచారణ చేపట్టారు. ఆ కుర్రోడు ఎక్కడ ఉన్నాడో వెళ్తే మేము కూడా వెళ్ళాం. ఆ కుర్రోడు కేబీఎన్ కాలేజ్ బ్యాక్ సైడ్ ఉంటే పట్టుకున్నారు. ఆ కుర్రోడితో పాటు మిగతా వాళ్ళని కూడా పట్టుకొని చిన్న వయసు అవడం వల్ల కౌన్సిలింగ్ ఇవ్వడం, ఇంకా కౌన్సిలింగ్ జరుగుతుంది. ఏసీపీ దుర్గారావు గారు కూడా స్పాట్లోకి వచ్చారు, వారితో మాట్లాడారు, వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడారు, ధైర్యం చెప్పారు. ఆ ప్రాంతం మాజీ కార్పొరేటర్ రమణ బాబు గారు, వీళ్ళందరూ కూడా మా యువజన సమైక్య నగర అధ్యక్షులు భార్గవ్ గారు, మోహన్ కుమార్ గారు, లంకేశ్ సాయి గారు తదితర నాయకత్వం కూడా వాళ్ళ కుటుంబానికి అండదండలు ఇవ్వడం జరిగింది. సరే, ఏవైనప్పటికీ కూడా మన బాధ్యత ఒకటి ఉంది. ఎందుకంటే అవేర్నెస్ చేయాల్సిన బాధ్యత ఉంది అందరి మీద కూడా. ఎడిట్ అయిపోయారు చిన్న చిన్న పిల్లలు, 8వ క్లాసు 9వ క్లాస్ చదువుతూ చదువులు మానేసి ఈ రకంగా ఎడిట్ అయిపోతే 3-4 సంవత్సరాలు అయింది ఆ కుర్రోడు ఎడిట్ అయిపోయి ఈ రకంగా తల్లిదండ్రులు కూడా పట్టించుకోకపోవడం వల్ల మారతాళ్లే మారతాళ్లే అనుకోవడం వల్ల ఈ రోజున తండ్రి కన్నుపోయే పరిస్థితి వచ్చింది. ఇంట్లో టీవీని పగలగొట్టాడు, ఫ్రిడ్జ్ని పగలగొట్టేశాడు, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ పడేశాడు, విధ్వంసం చేశాడు అనమాట కుర్రోడు. అంటే ఏం చేస్తున్నాడు ఆ కుర్రోడికి ఏం తెలియని పరిస్థితిలో ఉన్నాడు, అంత ఎడిట్ అయిపోయాడు అనమాట. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి ఇంకా చాలా చోట్ల. ఆ వన్ టౌన్ అని కాదు, ప్రతి చోట చిన్న పిల్లల్ని టార్గెట్ చేశారు. టార్గెట్ చేసి నడుస్తున్న ఈ వ్యవస్థని మనం రూపుమార్పాలి. ప్రధానంగా అఖిల భారతీయ యువజన సమైక్య ఒక కంకణం మాత్రం కట్టుకుంది. విజయవాడలో గంజాయి రహిత విజయవాడగా వచ్చే వరకు కూడా అఖిల భారతీయ యువజన సమైక్య వివిధ రూపాల్లో అవేర్నెస్ కార్యక్రమాలతో పాటు ప్రభుత్వ అధికారులను కూడా సమన్వయం చేసుకుంటూ భవిష్యత్తులో కూడా విజయవాడ డ్రగ్స్ రహిత విజయవాడకు తయారవ్వడానికి కావాల్సిన కమిటీని కూడా త్వరలోనే ఏర్పాటు చేసుకోబోతుంది విజయవాడ అంతా కూడా. దాంతో సంబంధిత అధికారులతో ఇప్పటికే చర్చలు బిగిన్ అవుతున్నాయి. ఖచ్చితంగా అధికారుల సలహాలు సూచనలు తీసుకోవడం, ఆల్ పార్టీస్ పార్టీలకు అతీతంగా మనం ఈ కమిటీని రాసుకొని మన ప్రాంతంలో గంజాయి రహిత ప్రాంతంగా ఉండాలని ఒక నినాదంతో వెళ్ళబోతుందని చెప్పి తెలియజేస్తూ అందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్కారం.